చేగుంట మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రంలో చదువుకుంటున్న చిన్నారులకు అయితా పరంజ్యోతి తన చిన్న కుమారుడు కార్తికేయ మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా చిన్నారులకు కుర్చీలు మరియు టేబుళ్లు అందజేశారు. ఈ సందర్భంగా అయితా పరంజ్యోతి, వడ్ల నవీన్ కుమార్ మాట్లాడుతూ చిన్నపిల్లలు వారి ఆనందం, చిరునవ్వులే మనకు ఆశీర్వాదాలని, వారి కోసం ఎంత చేసినా తక్కువేనని తెలిపారు. వడ్ల నవీన్ కుమార్, అయితా కార్తికేయ పుట్టినరోజు సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల్లో చదువుకున్న చిన్నారులకు కుర్చీలు ఇవ్వటం చాలా సంతోషమని అంగన్వాడీ టీచర్లు అన్నారు. ఈ కార్యక్రమంలో ఐతా పరంజ్యోతి, వడ్ల నవీన్ కుమార్, మాజీ ఎంపీటీసీ ఐతా వెంకటలక్ష్మి, సంజారాణి, అంగన్వాడీ టీచర్లు రేణుక, వాణి, సుగుణ, పద్మ, ఆయాలు జ్యోతి, సంతోషమ్మ, అమాలి సంఘం అధ్యక్షులు వెంకటేష్, ఎగ్గడి శేఖర్, కార్తికేయ, బన్నీ, బంటి, రామలింగం, రఘు, రాములు, సిద్ధిరాములు, స్టాలిన్, విష్ణు, సోమరాజు, పండు, వికాస్, చేతన్, శ్రీలేఖ, ఆయాలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నవీన్ కుమార్ ఇద్దరి బర్త్డే ఉన్న కారణంగా ఈ అంగన్వాడీ స్కూల్లో ఉన్న చిన్నపిల్లలందరూ కూడా చిన్నారులకు ఈ చిన్న కానుక ఇద్దామనే ఆలోచనతోని ఈ బహుమతి ప్రదానం చేశాము. అలాగే ఈ చిన్నారుల చిరునవ్వులే మనకు ఆశీర్వాదాలే ఉండాలి. వీళ్ళిద్దరు కూడా ఈ చిన్నారుల నవ్వులతోని, ఈ చిరునవ్వులతోని, వీళ్ళకి ఆశీర్వాదంతో వీళ్ళు మంచి ఎదిగి భవిష్యత్తులో వీళ్ళిద్దరు కూడా ప్రయోజకులై మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇద్దరు కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
చేగుంట పట్టణంలో ఐదు అంగన్వాడీ కేంద్రాలకు ప్రముఖ సంఘ సేవాకర్త అలాగే కాంగ్రెస్ నాయకులు అయిత పరంజ్యోతి గారు వారి కుమారుడు కార్తీక్ పుట్టినరోజు సందర్భంగా అలాగే నా యొక్క పుట్టినరోజు సందర్భంగా ఐదు అంగన్వాడీ కేంద్రాలకు విద్యార్థుల కోసం కుర్చీల పంపిణీ కార్యక్రమం, అలాగే అంగన్వాడీ ఉపాధ్యాయుల కోసం టేబుల్ అలాగే చైరు ఐదు అంగన్వాడీ కేంద్రాలకు కూడా ఈరోజు వాళ్ళ కుమారుని పుట్టినరోజు సందర్భంగా ప్రముఖ సంఘ సేవకులు పరంజ్యోతి అన్న గారు డొనేట్ చేయడం చాలా సంతోషకరం. మున్ముందు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
పట్టణ మన పరంజ్యోతి గారు ఎన్నో సేవలు చేస్తున్నారు. అట్లాగే మేము కోరుకోగానే మా అంగన్వాడీ పిల్లలకు చైర్లు లేవు, కింద కూర్చుంటున్నారు జ్యోతి అంటే, అక్క నేను ఇస్తా, నేను ఉన్నా కదా ముందుకు, నేను ఇస్తా అని చెప్పి తను ముందుకు వచ్చాడు. అట్లనే మాకు ఐదు సెంటర్ల కూర్చొని రాయడంటే చాలా ప్రాబ్లంగా ఉంది, మా సెంటర్ల టేబుల్ కావాలని కోరుకోగానే నేనున్న అక్క మీకు ఇస్తా అంటూ ముందుకొచ్చి ఇచ్చాడు. అట్లనే ఇదే సందర్భంగా నవీన్ గారిని కూడా అడుగుతున్నా, మా సెంటర్లకు మా పిల్లలకి ఏదన్నా ఇప్పియాలని కోరుకుంటున్నా.
ఈరోజు ఈ ఇద్దరి పుట్టినరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన అంగన్వాడీ సెంటర్లో టీచర్లందరికీ మరియు చిన్నారులందరికీ, నాతోటి ఫ్రెండ్స్కు, స్నేహితులకు, తమ్ముళ్ళందరికీ కూడా ఈ విజయవంతం చేసిన కారణంగా కారణంగా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you all.